మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు సోమవారం రాత్రి చిటికెడు కుంకుమతో ఇలా చేస్తే ఒక్క రాత్రిలోనే మీ సమస్యలు పోతాయి. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. కుంకుమ మన అందరి ఇళ్లల్లో ఉంటుంది. కుంకుమతో రేపు సోమవారం రాత్రి ఈ పరిహారం చేస్తే మీకు అద్భుత ఫలితాలు కలుగుతాయి. మన హిందూ సాంప్రదాయంలో కుంకుమకు ఎంతో విశిష్టత ఉంది. కుంకుమను ఎక్కువగా దేవతా ఆరాధనలో ఉపయోగిస్తూ ఉంటారు. ఆడవారికి కుంకుమ అనేది అలంకరణగా ఉపయోగపడుతుంది. కుంకుమను అమ్మవారికి సమర్పించటం వల్ల అమ్మవారి అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. కుంకుమ మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచి మీ జీవితంలో ఉన్న కష్టాలను తొలగించేస్తుంది. కుంకుమ చాలా పవిత్రమైనది. భారతీయ హిందువుల సాంప్రదాయంలో కుంకుమకు అత్యంత ప్రాధాన్యత ఉంది. కుంకుమ స్త్రీ ఐదోతనానికి గుర్తుగా భావించబడుతుంది. కుంకుమను నుదుటి మీద బొట్టుగా పెట్టుకుంటారు. గుమ్మాలకు కూడా కుంకుమ బొట్టు పెడుతూ ఉంటారు. అయితే ఇలా కుంకుమను ధరించటంలో కూడా శాస్త్రీయ కోణం ఉందని తెలుస్తుంది. కుంకుమను నుదుటి మీద పెట్టుకుంటారు. రెండు కనుబొమ్మల మధ్య ఉండే ప్రదేశాన్ని ఆజ్ఞాచక్రం లేదా మూడో నేత్రం అని కూడా అంటారు. ఈ నేత్రం ద్వారానే మనుషులు భగవంతుని దర్శించగలుగుతారని హిందువుల విశ్వాసం. అందుకు ప్రతీకగా ఇక్కడ కుంకుమ ధరిస్తారు. ఇక్కడే అన్ని నాడుల కేంద్రం ఉంటుందని భారతీయ సంస్కృతిలో గురువుల నమ్మకం. ఈ కనుబొమ్మల మధ్యలో వేలుతో బొట్టు పెట్టుకునేటప్పుడు నొక్కటం ద్వారా శరీరంలో అన్ని నాడులు చైతన్యవంతమవుతాయి. షోడశ సింగారాల్లో నుదుట కుంకుమ దిద్దుకోవటం ప్రధానమైనది. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే శుభప్రదమని, లక్ష్మీదేవి వస్తుందని విశ్వసిస్తారు. పెళ్ళైన స్త్రీలు పసుపును తాలిబొట్టుకు అద్దుకొని కుంకుమను ముఖాన దిద్దుకుంటారు. స్త్రీలు నుదుటన కుంకుమను దిద్దుకుంటారు. అలాగే గుడికి వెళ్ళినప్పుడు, పూజలు చేసినప్పుడు ఆడామగ తేడా లేకుండా అందరూ కుంకుమ బొట్టు పెట్టుకోవటం ఓ సాంప్రదాయం. ఇక అమ్మవారి గుడిలో అయితే కుంకుమార్చన తప్పనిసరి. ఇలా కుంకుమకు మన సాంప్రదాయంలో చాలా ప్రాధాన్యత ఉంది. ఇంతటి విశిష్టత కలిగిన కుంకుమతో రేపు సోమవారం రాత్రి ఏ పరిహారం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు చెట్లను దేవతలుగా మార్చిన ఇద్దరి పిల్లల కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. కంకణాలపల్లిలో ప్రియ, లలిత అనే స్నేహితులు ఇద్దరు ఉండేవాళ్ళు. వాళ్ళు ఇంటికి దగ్గరలోనే ఒక ఆట స్థలం, ఓ చిన్న తోట ఉండేవి.
వాళ్ళు రోజు ఆ తోటంతా కూడా కలియదిరిగి మైదానంలో ఆటలాడి వచ్చేవాళ్ళు. ఒక రోజున వాళ్ళు వెళ్ళేసరికి ఎవరో పెద్దవాళ్ళు కొందరు తోట అంచున మొక్కలు నాటుతూ కనపడ్డారు. ప్రియా లలితలు వెళ్ళి అక్కడ నిలబడి చూస్తూ ఉంటే వాళ్ళల్లో ఒక ఆయన వచ్చి, ఊరకే చూసేదెందుకు, మీరు కూడా ఒక మొక్కను నాటండి అని ఒక మొక్కను తెచ్చి చేతిలో పెట్టాడు. ప్రియా లలితలు సిగ్గుపడుతూనే మొక్కను నాటారు. వాళ్లకు మొక్కనిచ్చిన ఆయన వచ్చి దానికి నీళ్లు పోస్తూ, ఊరికే మొక్కలు నాటిపోతే లాభం లేదమ్మాయిలు, వీటిని జాగ్రత్తగా చూసుకోవాలి కూడాను. మీకు వీలైతే రోజూ దీనికి కాసిన్ని నీళ్లు పోసి పోతారా? ఒక ఏడాది కాపాడితే చాలు, ఇది బ్రతుకుతుంది అన్నాడు. ప్రియా లలిత ఒకరి ముఖం ఒకరు చూసుకుని సరే అన్నారు. అప్పటి నుండి వాళ్ళు ప్రతిరోజు దానికి చెంబుడు నీళ్లు పోయటం మొదలుపెట్టారు. ఆ మొక్క కూడా విచిత్రం, చాలా తొందరగా చక్కగా పెరిగింది. సంవత్సరం తిరిగేసరికి దానికి చిట్టి చిట్టి కాయలు కూడా కాయటం మొదలెట్టాయి. ఒకరోజు సాయంత్రం ప్రియా లలిత ఇద్దరు మొక్కకు నీరు పోస్తూ ఉంటే మీకు కృతజ్ఞతలు అని ఎవరో వాళ్లకు దగ్గరుండి అన్నట్లుగా అనిపించింది. ప్రియా లలిత ఇద్దరు కూడా ఉలిక్కిపడి చుట్టూ చూశారు. ఎవ్వరూ లేనే లేరక్కడ అనుకుని మళ్ళీ మొక్కకు నీరు పోయసాగారు. ఇంతలో మొక్క ఊగుతూ, కంగారు పడకండి, నేనే ఇందాక మీకు కృతజ్ఞతలు తెలిపింది అన్నది. ప్రియా లలిత ఇద్దరూ కూడా నిర్ఘాంతపోయారు. మొక్క మాట్లాడడం ఏమిటి అని గబుక్కున వెనుదిరిగి పారిపోయారు ఇద్దరూ కూడా. అయితే ఆ మరునాడు సాయంత్రం వాళ్ళు తోటకు వెళ్లే సమయానికే ఆ మొక్క దగ్గర ఒక దేవత ప్రత్యక్షమైంది. వీళ్ళు చూస్తూ ఉండగానే ఆమె మొక్కతో ఏదో మాట్లాడడం మొదలుపెట్టింది. కొద్దిసేపటికి ఆమె ఒక చేతి రుమాలు తీసి మెల్లగా కళ్ళ నీళ్లు తుడుచుకున్నది. ఇప్పుడిక లలిత ప్రియ ఇద్దరూ కూడా ధైర్యంగా ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మా ఎవరమ్మా నువ్వు, ఎందుకు వచ్చావు ఇక్కడికి, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగారు. అప్పుడు ఆ దేవత, నేను ఒక దేవతనమ్మా, ఇంద్రలోకంలో ఉంటాను, అక్కడి నుండే నా శ్రీ స్వామిని వెతుక్కుంటూ వచ్చాను అని జవాబిచ్చింది మళ్ళీ కళ్ళు తుడుచుకుంటూ. మరి మీ శ్రీస్వామి దొరికారా అమ్మ, ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు ఆయన అని అడిగారు పిల్లలిద్దరూ. ఈ మొక్కేనమ్మా నా శ్రీస్వామి అని చెప్పింది ఆ దేవత. ప్రియా లలిత ఇద్దరు కూడా ఆశ్చర్యపోయి, ఈ మొక్కైనా మీ శ్రీస్వామి, అదేంటమ్మా స్వామి ఇట్లా చెట్టులాగా ఎందుకుంటారు అని అడిగారు. ఆ దేవత మళ్ళీ ఒక్కసారి కళ్ళనీళ్లు తుడుచుకొని, ఏం చెప్పమంటారు, సంవత్సరం క్రితం ఒకరోజు నేను నా స్వామి ఇద్దరం భూలోక విహారానికి వచ్చాము. కులాసాగా మాట్లాడుకుంటూ ఆ కనిపిస్తుందే పవిత్రమైన అడవి, అందులోకి వెళ్ళాము. ఆ సమయంలో బాగా చలిగా ఉంది. నేను వణికిపోతున్నాను. అప్పుడు నా స్వామి నవ్వుతూ అక్కడ ఉన్న ఒక పచ్చని చెట్టును కొమ్మలతో సహా నరికి ముక్కలు చేసి వాటితోటే మంట వేశారు. నేను వద్దంటూనే ఉన్నాను, కానీ ఆయన విననేలేదు. అంతలోనే అక్కడికి ఒక మహాముని వచ్చారు.
మూర్ఖుడా, పచ్చని చెట్టును కొట్టి ఎనలేని పాపం మూటగట్టుకున్నావు. నీకే శక్తి ఉందన్న ధీమాతో ఆ పచ్చని చెట్టునే తగలబెట్టావు. నా తపస్సుకు భంగం కలిగించావు. ఇందుకు ఫలితం అనుభవించకపోతే నీకు బుద్ధి రాదు. నువ్వు కూడా ఒక మొక్కగా మారిపో. నీకు నీ భార్యకు ఎన్ని మంత్రశక్తులు ఉన్నా అవేమీ మీకు ఉపయోగపడకుండుగాక అని శపించాడు. నేను వెంటనే ఆయన కాళ్ల మీద పడి కరుణించమని వేడుకున్నాను. ఆ మహానుభావుడు చల్లబడి, తల్లి, చేసిన పాపం ఊరికే పోదు. ఈ అడవికి ఉత్తరం దిక్కులో ఉన్న ఒక ఎడారిలో నూట ఇరవై ఐదు మొక్కలు నాటితే నీ స్వామికి విమోచనం అవుతుంది. అయితే ఆ పని నువ్వు చెయ్యలేవు. ఎవరైనా మానవులు మీ మీద ప్రేమతో ఆ పని చేసి పెట్టినప్పుడే నీ భర్తకు విముక్తి అని సెలవిచ్చాడు అని దేవత ఏడుస్తూ చెప్పింది. అప్పుడు పిల్లలిద్దరూ కూడా, నువ్వేమీ బాధపడకమ్మా, మేం నీకు సహాయం చేస్తాం, మేం వెళ్ళి ఆ మొక్కలు నాటుతాం ఈ వారంలోనే అని ఆమెకు ధైర్యం చెప్పారు. మరునాటి నుండి ప్రియా, లలిత ఇద్దరూ కూడా మంచి మంచి మొక్కల్ని సేకరించటం మొదలెట్టారు. పెద్దగా పెరిగేవి, ఎండల్ని తట్టుకునేవి, పశువులకు ఉపయోగపడేవి, ఇట్లా రకరకాల మొక్కలు సంపాదించారు. అన్నిటినీ ఉత్తరం దిక్కున ఉన్న ఇసుక భూమిలోనికి చేర్చారు. మరుక్షణం అక్కడొక ఇసుక తుఫాను మొదలయ్యింది. వీళ్ళు చూస్తూ ఉండగానే అక్కడో సుడిగాలి, అందులో ఒక ఇసుక భూతం ప్రత్యక్షమైనాయి. పిల్లలిద్దరూ ఆ భూతాన్ని చూసి దడుచుకున్నారు. అది వికవికా నవ్వుతూ, ఏమనుకున్నారు మీరు? ఇక్కడ మొక్కలు పెట్టలేరు, ఇక్కడ నీళ్లు లేవు, నేను ఈ మొక్కల్ని ఉండనివ్వను, అన్నిటినీ చంపేస్తాను అని అరిచింది. అందుకనే నువ్వు భూతంలాగా ఉండిపోయావు, మొక్కలు లేని చోట్ల ఉండేది భూతాలే అన్నది లలిత. అవును, ఆలోచించు, నీ భూతం రూపు పోవాలంటే నువ్వు ఇక్కడ మొక్కలు నాటాలి. ఊరకే నాటడమే కాదు, వాటికి రోజూ నీళ్లు పోసి పోషించాలి అన్నది ప్రియ. మేము ఇప్పుడు ఇక్కడ ఆ పని చేయబోతూ ఉన్నాం. అది నీకు మేలే. నీకు ఈ భూతపు రూపం పోవాలంటే మాకు సహాయం చెయ్యాలి నువ్వు, లేదంటే ఇక నీ పని అంతే అని బెదిరించింది లలిత. ఇసుక భూతం కొంచెం సేపు ఆలోచిస్తూ ఉన్నట్లుగా నిలబడి ఒక్కసారి కెవ్వున అరిచి మాయమైపోయింది. ఆ వెంటనే మేఘాలు వచ్చి చక్కని వాన కూడా మొదలయ్యింది. లలిత, ప్రియ ఇద్దరూ సంతోషంగా గుంతలు తవ్వి మొక్కలన్నీ కూడా నాటారు. ఇసుక భూతం వాటికి సరిపడా వాన కురిపిస్తూ వచ్చింది. నెల రోజుల్లో ఆ మొక్కలన్నీ కూడా నిల ద్రొక్కుకున్నాయి. వాళ్ళు వాటిని చూసి మురిసిపోతూ ఉండగా అక్కడ ముగ్గురు దేవతలు ప్రత్యక్షమయ్యారు. ప్రియా, లలిత, మీరిద్దరికీ ధన్యవాదాలు. మీ మూలంగా మాకు ముగ్గురికి శాప విమోచనమయ్యింది. ఇసుక భూతంగా పడి ఉన్న నాకు మీరు విముక్తినిచ్చారు. నోరులేని మొక్కగా ఉన్న ఈయనకు ప్రాణం పోశారు. ఆయనకు ఏమీ సాయం చేయలేక కుమిలిపోతున్న దేవతకు మీ మూలాన శాంతి లభించింది. మీరు చాలా మంచి పిల్లలు, ఏదైనా వరం కోరుకోండి ఇస్తాం అన్నారు వాళ్ళు. మేమిద్దరం ఎప్పుడూ స్నేహితులుగా ఉండి అన్నీ మంచి పనులే చెయ్యాలి అని వరం కోరుకున్నారు లలిత, ప్రియ.
దేవతలు వాళ్లకు ఆ వరం ప్రసాదించి మాయమైపోయారు. ఇక వీడియోలోకి వస్తే రేపు సోమవారం రాత్రి అందరూ భోజనం చేశాక ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారం ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా సరే చేయవచ్చు. అయితే ఈ పరిహారం చేసే రోజు మాంసాహారం తినకూడదు, మగవారు మద్యం త్రాగకూడదు. చాలా నిష్టగా ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ముందుగా ఒక వైట్ పేపర్ తీసుకొని దానిపై మా కష్టాలు పోవాలి, ఆర్థిక సమస్యలు పోవాలి అని బ్లూ పెన్నుతో రాయండి. ఇప్పుడు ఆ పేపర్లో కొన్ని బియ్యం వేసి కుంకుమ వేయండి. ఆ బియ్యం కుంకుమను బాగా కలపండి. అవి ఎర్ర అక్షింతలు అవుతాయి. ఎర్ర అక్షింతలతో మీరు రాత్రిపూట పరిహారం చేస్తే మీకు ఉన్న కష్టాలన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇప్పుడు అక్షింతలు ఉన్న పేపర్ను పొట్లంలాగా చుట్టి దానితో మీరు దిష్టి తీసుకోండి. మీకు ఉన్న దిష్టి పోవాలని, మీపై ఉన్న ఏడుపులు, మీ కుటుంబంపై ఉన్న ఏడుపులు అన్నీ పోవాలని చెప్పుకుంటూ మూడుసార్లు సవ్య దిశలో, మూడుసార్లు అపసవ్య దిశలో దిష్టి తీసుకోండి. ఆ తర్వాత ఆ పేపర్ను ఏదైనా చెట్ల మొదట్లో పడవేయండి. మీ ఇంట్లో పెంచుకునే చెట్లు మొదట్లో కాకుండా బయట పిచ్చి మొక్కలు ఉంటాయి కదా, అక్కడ పడవేయండి. ఒకవేళ మీకు దగ్గరలో పారే నీరు ఉంటే అక్కడ కూడా ఈ పొట్లాన్ని పడేయవచ్చు. బాగా చీకటి పడిన తర్వాత ఈ పరిహారం చేయాలి. అంటే ఎనిమిది తర్వాత చేయాలి. మీరు దిష్టి తీస్తున్న వాటిని కూడా సోమవారం రాత్రే బయటపడేయాలి. ఇలా కుంకుమ అక్షింతలను పేపర్లో వేసి పొట్లం కట్టి దిష్టి తీసుకొని బయట పడేస్తే రాత్రికి రాత్రే మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. ఆగిపోయిన మీ ధన సంపాదన వృద్ధి చెందుతుంది. పేపర్లో మీ కష్టాలు పోవాలి, ధనం రావాలి అని కూడా రాసుకోవచ్చు. లేదా మీకు ఇతర సమస్యలు ఏమైనా ఉంటే అవి ఆ పేపర్పై రాసి అందులో కుంకుమ అక్షింతలు వేసి పరిహారం చేయండి. ఇలా ఐదు లేదా ఏడు సోమవారాలు క్రమం తప్పకుండా చేస్తే మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీకు ఉన్న కష్టాలు అన్నీ కూడా పోతాయి. రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోతుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా రేపు సోమవారం రాత్రి కుంకుమతో ఈ పరిహారాన్ని చేసి మీ జీవితాన్ని మార్చుకోండి. నమ్మకంతో చేయండి, శుభ ఫలితాలను పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.